నేటి ఆధునిక యుగంలో మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. ప్రభుత్వం, కార్పొరేట్ ఉద్యోగమని తేడా లేకుండా విమానాలను సైతం నడుపుతున్నారు. అయితే తిరుపతి జిల్లాలో కొందరు మహిళలు ఆటో రంగాన్ని జీవన వృత్తిగా మార్చుకున్నారు. తిరుపతి షీ ఆటోలకు ప్రత్యేకత ఉందని, నగరవాసులకు సేఫ్ అండ్ సెక్యూరిటీ అనే నినాదంతో ముందుకు వెళ్తున్నామని మహిళామణులు అంటున్నారు. ఆధ్యాత్మిక నగరం తిరుపతిలో వందలాది మంది మహిళలు ఆటోలు నడుపుతూ జీవనం సాగిస్తున్నారు. తిరుపతికి ప్రతిరోజు లక్షల మందికి పైగా భక్తులు స్వామివారి దర్శనానికి రైలు, బస్సు మార్గం ద్వారా వస్తుంటారు. అంతేకాకుండా ప్రముఖ విద్యా సంస్థలన్నీ తిరుపతిలోనే ఉన్నాయి. దీంతో తిరుపతిలో అధిక సంఖ్యలో రాకపోకలు ఉండడంతో దీన్ని రాస్ అండ్ స్వచ్ఛంద సంస్థ ఆసరాగా చేసుకుంది. ఈ సంస్థ గత 50 సంవత్సరాలుగా అనేక రంగాల్లో సేవలందిస్తూ మహిళల అభ్యున్నతి కోసం అనేక పనులు చేస్తుంది. ఇందులో భాగంగానే మహిళలకు ఆటో డ్రైవింగ్లో శిక్షణిస్తున్నారు. మొదట్లో ఆటో నడపడానికి మహిళలు ముందుకు రాకపోయినప్పటికీ స్వయం ఉపాధి పొందడానికి ఇదో మార్గం అని తెలుసుకొని రాను రాను మహిళలు డ్రైవింగ్ వృత్తిలోకి ప్రవేశించారు. ఈ సంస్థలో మహిళలు ఆటో డ్రైవింగ్ శిక్షణ తీసుకొని తరువాత డ్రైవింగ్ లైసెన్స్ పొంది కుటుంబ జీవనాన్ని సాగిస్తున్నారు. అంతేకాకుండా కొన్ని పాఠశాలలతో మాట్లాడి విద్యార్థులను పాఠశాలలకు తీసుకెళ్లడం, తీసుకురావడం చేస్తూ మహిళా ఆటో డ్రైవర్లు ఉపాధి పొందుతున్నారు. తిరుపతిలో సుమారు 200 మందికి పైగా మహిళలు సంస్థ నుంచి శిక్షణ తీసుకుంటున్నట్టు తెలిపారు. ప్రస్తుతం ఆటో నడుపుతూ కుటుంబాన్ని పోషిస్తున్నామని, ఆటో రవాణాతోనే పిల్లల పాఠశాలల ఫీజులు చెల్లిస్తున్నామని చెప్తున్నారు. ఆటో ద్వారా ప్రతి నెల 20,000 వరకు ఆదాయం పొందుతున్నామని మహిళలు చెప్తున్నారు.
2012 నుంచి ఆటో ఫీల్డ్లో ఉన్నాను. ఆటో ఫీల్డ్ అనేది చాలా బాగుంది. మా పిల్లకాయలని చదివించుకుంటున్నా. స్కూల్ ఆటో తోలుతాను, మార్నింగ్ ఈవినింగ్ స్కూల్ ఆటో తోలుతాను. మళ్ళీ ప్లస్ మన మహిళలకి ఆటో డ్రైవింగ్ నేర్పించాలని రాస్ మహిళా ఆటో డ్రైవర్లకి డ్రైవింగ్ నేర్పించిన గురువు నేను. నేను ఆటో ఫీల్డ్లోకి వచ్చి 13 సంవత్సరాలు అవుతుంది. నేను రైల్వే స్టేషన్లో ఆటో స్టాండ్ సీరియల్ తీసుకున్నాను. ఆటో ఫీల్డ్ అనేది చాలా బాగుంది. అప్పట్లో అయితే తిరుపతిలో ఎవరు లేరు, నేను ఒక్కదాన్నే. అప్పుడైతే కొంచెం ఇబ్బందిగా ఉండింది. 2012లో ఆటో ఫీల్డ్ ఎక్కుతానే లేడీ ఆటో డ్రైవర్ అమ్మా ఎందుకు వచ్చావు, ఇప్పుడు నువ్వు ఒక్కటే, నిన్ను చూసి 10 మంది వస్తారని. ఆ మాట కోసం రాస్ మహిళా ఆటో డ్రైవర్లకి నేను డ్రైవింగ్ నేర్పించాను రాస్ బిల్డింగ్ తరఫున. ఇప్పుడు ప్రజెంట్ తిరుపతిలో 50 మంది వరకు మహిళా ఆటో డ్రైవర్లు ఉన్నారు.
మనం చూస్తున్నట్లయితే చాలామంది చులకనగా చూస్తారనమాట.
అవును, ఏ లేడీ కామెంట్స్ నవ్వుతా చిన్న పిల్లలు కూడా ఆటో పోతుంటే ఏ లేడీ ఆటో డ్రైవర్ పోతాను చూడరే అని నవ్వడము, ఎక్కిరించడము అంతా ఉంది.
ఒక మహిళలు ఏంది ఆటో తోలడం, చేయాలి అలా ఎలా ఉంటుందంట?
అది మనం ఫ్యామిలీ కోసం నేను కష్టపడుతున్నాను. మా పాప డిగ్రీ ఫస్ట్ ఇయర్, మా బాబు డిగ్రీ ఫైనల్ ఇయర్. మా పాప ఫస్ట్ క్లాస్లో ఉన్నప్పుడు నేను ఆటో ఫీల్డ్ ఎక్కాను. ఇప్పుడు మా పాప నేను ఆటో తోలిన డబ్బులతోనే మా పిల్లకాయని చదివిపించుకుంటున్నాను. ఇంకో 5 ఏళ్ళన్నా చదవాలి, మా పాపకు చదువుకోవాలి. Degree first year, degree BSc computer చదువుతాను, తర్వాత MCA చేయాలంటుంది. మా కొడుకు MBA చేయాలనుకుంటున్నాడు.
మేము 8 సంవత్సరాలుగా నేను ఆటో నడుపుతున్నాను. ఆటో నడుపుకుంటూ నేను కుటుంబాన్ని నేను పోషించుకుంటూ, బిడ్డలను చూసుకుంటూ, వాళ్ళ చదువులు మంచి చెడ్డ చూసుకుంటూ, అదేవిధంగా నేను ఎలా అయితే బయటకు వచ్చి నేను ఆటో నడుపుతున్నానో అదేవిధంగా 10 మంది మహిళలు కూడా ఇలాగే ప్రోత్సాహంతో వాళ్ళు కూడా వాళ్ళ కాళ్ళ మీద బతకాలని నేను ఎంతో మంది 40 మంది ట్రైనింగ్ ఇచ్చాను. అందులో 30 మంది డ్రైవింగ్లో ఉన్నారు. వాళ్ళ కుటుంబాలను వాళ్ళు పోషించుకుంటూ ఎంతో ఆనందంగా సంతోషంగా ఉన్నారు. ప్రతి ఒక్క మహిళ ఏది ప్రతి ఒక్క సమస్య కూడా కృంగిపోకుండా ప్రతి ఒక్క మహిళ బయటకు వచ్చి వాళ్ళ సొంత కాళ్ళ మీద వాళ్ళు బతకాలని, వాళ్ళ ఆశయాల్ని వాళ్ళు ఎవరు అడ్డుపడకుండా వాళ్ళు బతకడానికి, జీవించడానికి వాళ్ళ ఇంట్లో భర్తలు అవ్వచ్చు, మా ఇంట్లో భర్తలు అవ్వచ్చు, చాలా ప్రోత్సహిస్తున్నారు. అదేవిధంగా ఆటో డ్రైవర్లు కూడా రోడ్డు మీద మమ్మల్ని ఎంతో అక్క చెల్లెలుగా మమ్మల్ని సహకరిస్తున్నారు. వాళ్ళ బయట నడుపుతున్న ఆటో డ్రైవర్లు అన్నల వల్లే మేము కూడా కొంచెం ధైర్యంగా బతుకుతున్నాం. ఏమంటే కొంచెం చిన్న సమస్య వచ్చినా కూడా రోడ్డు మీద మాకు తెలియని పరిచయం లేకుండా ఒక ఆటో డ్రైవర్ కూడా మమ్మల్ని నిలిపి ఏమైందమ్మా, ఎక్కడమ్మా, ఏమమ్మా అని మాకు ప్రశ్నించి మమ్మల్ని సపోర్ట్గా నిలబడుతున్నారు. ఒకప్పుడు గతంలో మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టిన వాళ్ళే ఇప్పుడు వాళ్ళే మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. మీలాంటి మహిళలు ఇంకా రావాలమ్మా, మీరు ముందుండి మహిళలకు ప్రోత్సహించండి అని చెప్తున్నారు.
మాకు ఇంట్లో పరిస్థితి బాగాలేనప్పుడు ఆటో నేర్చుకున్నాను. ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఆటో తోలుతూ వాళ్ళని చూసుకుంటూ నేను జీవనం సాగిస్తున్నాను. ఇప్పుడైతే మాకు ఎలాంటి ఇబ్బంది ఏం లేదు.
ఎలా ఉంటుంది సార్ ఇట్లా ఆటో తోలుతున్నామని చెప్పి కొంతమంది?
ఆటోలో అంటే ఇప్పుడు మనం ఎక్కడైనా పని చేసినా మా లేడీస్కి చాలా ఇబ్బంది. ఏ రకంగా ఉన్నా కానీ ప్రతి ఒక్కరూ వేరేలా ట్రీట్ చేస్తారనమాట. అలా లేకుండా ఈ ఆటో నేర్చుకున్న దానివల్ల మా కాళ్ళ మీద మేము నిలబడుకున్నాం అనమాట.
ఆ!
ఒకరి మీద ఆధారపడకుండా మా కాళ్ళ మీద మేము నిలబడుకొని మా కుటుంబాన్ని మేము
మీకు పోయి
పోషించుకుంటున్నాం కాబట్టి ఏ ఇబ్బంది లేదు.
మేము గత 8 ఏండ్లుగా ఆటో నడుపుతున్నాము. నాకు ఒకప్పుడు ఎవరు పని ఇవ్వలేదు, కానీ ఆటో నేర్చుకొని 10 మందికి ఉపాధాయం చేసినాము. అందరూ ఇప్పుడు అందరూ మెచ్చుకునేలాగా మేము ఆటో తోలుకుంటున్నాము. మా ఇంట్లో గత 8 ఏండ్ల కింద ఇప్పుడు బాగుండాది, పర్లేదు బాగున్నాము. 1000 రూపాయలు వస్తుంది, దాంట్లో అన్నీ చూసుకొని తోలుకుంటున్నాం.
హ్మ్. ఎలా ఉంటుంది ఆటోలో మహిళలు?
అంతా 250 మంది దాకా ఉన్నాం మేము.
మహిళలు.
మహిళలు బాగా తోలుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకుంటూ తోలుకుంటూ ఒక్కొక్క ఏరియాలో ఉంటారు.
హ్మ్. ఆ! మీకు
కొన్ని రోజులు ఉన్నింది, ఇప్పుడంతా ఏం లేదు. అంత సహజంగా అక్క చెల్లెళ్ళలాగా మాట్లాడుకుంటూ బాగుంటారు.
హ్మ్.
అన్నదమ్ములు బాగుండారు ఇప్పుడు, అంతకుముందు కన్నా ఇప్పుడు బాగుండారు.
హ్మ్.
మా కాళ్ళ మీద మేము నిలబడినాము. ఆటో ఉంది కాబట్టి మేము బతకగలుగుతాము.
విద్యార్థులను పాఠశాలలో దించేసిన తర్వాత మిగతా సమయాల్లో స్విమ్స్ ఆసుపత్రి వద్ద ప్రజా రవాణా సాగిస్తున్నట్టు చెప్తున్నారు. ప్రతిరోజు 500 రూపాయలకు పైగా సంపాదిస్తున్నామని, కుటుంబ జీవనం ఇబ్బందిగా మారడంతోనే ఆటో ఉపాధిని ఎంచుకున్నట్టు చెప్తున్నారు. అయితే వీరిలో ఓ కుటుంబంలో భార్యాభర్తలిద్దరూ ఆటో నడుపుతూ జీవనం సాగిస్తున్న వారు ఉన్నారు. మరికొంతమంది ఒంటరి మహిళలు ఉన్నారు. ఆటో మీద వచ్చిన సంపాదనతో జీవనం సాగిస్తూ పిల్లల భవిష్యత్తు కోసం ఖర్చు చేస్తున్నారు. ఈ విధంగా ఆటో నడుపుతున్న వారిలో ఒక్కొక్కరిది ఒక్కో వ్యధ. ఆ కష్టాల నుంచి ముందుకు వెళ్ళడానికి తమ జీవితాన్ని పోరాట పటిమగా ఎంచుకొని ముందుకు వెళ్తున్నారు. సమాజంలో మహిళలు అన్నింట్లో పురుషులతో సమానమని చెప్పే నిర్వచనంగా తిరుపతిలో మహిళలు నిలుస్తున్నారు.